నాన్న, ఆ అమ్మాయి నువ్వు అనుకున్నట్టు మేలిం బంగారం కాదు, అంతా మేకప్. ఆ మేకప్ తీసి చూపించమనండి, అసలు రంగు బయటపడుతుంది. ముఖమంతా పరుచుకున్న కుష్టు మచ్చల్ని అందమైన రంగుల చాటున దాచుకుంది. అవునో కాదో మేకప్ తీసి చూపించమనండి.
ఈయన అనుమానం నిజం కాదని నేనిప్పుడే నిరూపిస్తాను. చూడు, బాగా చూడు. నా ముఖం మీద మచ్చలున్నాయా? బాగా చూడు, చూసుకో, బాగా చూసుకో. కుష్టు కనిపించిందా?
నాకు వచ్చింది కేవలం ఆకాశరామన్న ఉత్తరం మాత్రమే. ఇప్పుడు నేను పెళ్లికి సిద్ధంగా ఉన్నాను. తెరపటండి.
మీరు పట్టమన్నప్పుడు పట్టడం, దించమన్నప్పుడు దించడం, ఇది నాటకం కాదు, జీవితం. ఎప్పుడైతే నీ కన్న తండ్రి మాటకు విలువ ఇవ్వకుండా పరాయి వాడి రాతకు విలువిచ్చావో, ముహూర్తం తప్పించి శాస్త్రాన్ని కాదన్నావో, అప్పుడే నిర్ణయించుకున్నాను నువ్వు నాకు తగవని. పెళ్లికి ముందే ఇలా జరగడం నా అదృష్టం. అదే పెళ్ళయ్యాక జరుగుంటే నీ అనుమానం తీర్చడానికి ఈ రోజు నా ముఖాన ఉన్న పసుపు కుంకాన్ని కడిగేశాను, ఒప్పించాను. పీటల మీద పెళ్ళాపి నా మీద వేసిన నిందని నువ్వు తుడిచేయగలవా? అందుకే చెప్తున్నాను, ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను.
జానకి, ఏమిటమ్మా నువ్వు అనేది? అతను తన అనుమానం తీరిపోయింది అంటున్నాడు కదా. జానకి, ప్రతి తండ్రి తన కూతురు సుఖం కోసం తనకన్నా ఓ మెట్టు ఎక్కువ సంబంధమే తేవాలనుకుంటాడు. ఇది 10 మెట్లు ఎక్కువ సంబంధం అమ్మా. కాదనకమ్మా, కాదనకు.
అమ్మా జానకి, ఈ పెళ్లి కాదనుకో. నీకు తండ్రి తర్వాత తండ్రి అంతటి వాణ్ణి. నా మాట విను.
నిజంగా నేనే మీ కూతురునై ఉంటే పెళ్లి కొడుకుగా వచ్చిన వ్యక్తి నన్ను ఇలా అవమానిస్తే తండ్రిగా మీరు ఊరుకుంటారా? కన్న తండ్రినే నమ్మని వాడు కట్టుకున్న దాన్ని మాత్రం ఏం నమ్ముతాడు? పెళ్లికి ముందే అనుమానించి నిలదీసిన వాడు రేపు పెళ్ళయ్యాక మరో ఉత్తరం వచ్చిందని నన్ను అనుమానించి నిలదీస్తే నిప్పుల్లో దూకడానికి నేను ఆనాటి సీతను కాదు, ఈనాటి జానకిని.